కొలస్సీ పత్రికపై ధ్యానాలు 4వ భాగం. మీ వద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన ఆ నిరీక్షణను గూర్చి మీరు ఇంతకుముందు వింటిరి. ఎపఫ్రా అను మా ప్రియుడైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటిరి. కొలస్సీ 1వ అధ్యాయం 5-7 వచనాలు. ఎపఫ్రా కొలస్సీ పట్టణంలో సువార్త ప్రకటించి సంఘాన్ని స్థాపించాడు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు క్రీస్తును నమ్మిన వారికి కలిగే నిరీక్షణ గురించి కూడా అతడు బోధించాడు. నిరీక్షణ అంటే భవిష్యత్తులో కలగబోయే శ్రేష్టమైన సంగతుల గురించిన నమ్మకం అని ఇంతకుముందు ధ్యానంలో మనం చూసాం. యేసుక్రీస్తు మన పాపాల నిమిత్తం శిలువపైన మరణించి మూడో దినాన తిరిగి లేచాడనేదే సువార్త. దాన్ని నమ్మి మారు మనసు పొందిన వారికి దేవుడు వెంటనే అనుగ్రహించే దీవెనలున్నాయి, భవిష్యత్తులో అనుగ్రహించే ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి వెంటనే కలిగే మేళ్ళు ఏవంటే, వారికి పాపక్షమాపణ కలుగుతుంది, పరిశుద్ధాత్ముడు వచ్చి వారి యందు నివాసం ఉంటాడు, వారికి యేసుక్రీస్తు యొక్క నీతి ఆపాదించబడుతుంది, దేవునికి పిల్లలయ్యే ఆధిక్యత దక్కుతుంది, సంఘంలో సభ్యత్వం లభిస్తుంది, కృపావరాలు అనుగ్రహించబడతాయి. క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారికి భవిష్యత్తులో కలిగే మేళ్ళు కూడా ఉన్నాయి. అవేంటంటే, మనం పూర్తిగా పాపం నుంచి విడిపించబడతాం, ప్రభువును నేరుగా చూస్తాం, మహిమాదేహాన్ని పొందుతాం, ప్రభువు నామం పేరట చేసిన సత్క్రియలకు తగిన బహుమానం పొందుతాం, క్రీస్తుతో పాటు రాజ్య పరిపాలన చేస్తాం. మనం కలిగి ఉన్న నిరీక్షణ మనకు ఎలా ధైర్యం ఇస్తుందో ఆలోచిద్దాం. క్రీస్తును నమ్మినందుకు, నీతిగా జీవిస్తున్నందుకు అవిశ్వాసుల నుంచి మీకు అవమానాలు, హింసలు ఎదురవుతున్నాయా? అయితే పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది అని ప్రభువు చెప్పాడు. ఈ మాటను బట్టి మీరు కృంగిపోకుండా నిరీక్షణ మీకు సహాయపడుతుంది. ప్రస్తుతం అనారోగ్యాల పాలై మంచం పట్టారా? అయితే మన దీన శరీరాన్ని మహిమాదేహంగా ప్రభు మార్చబోతున్నాడని పౌలు చెప్పాడు. కాబట్టి ఆ మహిమాదేహంలో అనారోగ్యాలు ఉండవని ఎరిగి ధైర్యంగా ఉండేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. ప్రభువును నమ్మిన మీ ప్రియులు ఈ లోకాన్ని విడిచిపోయారా? అయితే వాళ్ళంతా ప్రభు దగ్గర ఇప్పుడు క్షేమంగా ఉన్నారు. మీకంటే ముందుగా వారే పునరుత్థానమవుతారు. తప్పకుండా వారిని మరలా మీరు చూస్తారు. ఈ సత్యాన్ని ఎరిగి ఆదరణ పొందేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. మీ జీవితాల్లో కొన్ని పాపాలతో నిరంతరం పోరాటం చేస్తూ విసిగిపోతున్నారా? అయితే క్రీస్తు స్వరూపంలోనికి సంపూర్ణంగా మీరు మార్చబడతారు అనే మాటను బట్టి ప్రోత్సాహం పొందేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. ఈ లోకంలో పేదవారిగా, దాసులుగా, ఎన్నికలేని వారిగా, తృణీకరించబడిన వారిగా, అణచివేయబడిన వారిగా ఉన్నారా? అయితే మీరు పరలోకంలో నక్షత్రాల మాదిరిగా, సూర్యుని మాదిరిగా ప్రకాశిస్తూ మహిమైశ్వర్యాన్ని పొందుతారు. ఈ సత్యాన్ని బట్టి నిరుత్సాహపడకుండా ఉండేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది.
ఈ లోకాధికారులు, లోక సంబంధులు మీకు అన్యాయం చేశారా? మీ ఆస్తులను దోచుకున్నారా? అయితే ఎవ్వరూ అపహరించలేని స్వాస్థ్యం మీకోసం పరలోకంలో భద్రపరచబడి ఉంది. ఈ సత్యాన్ని ఎరిగి నెమ్మదితో ఉండేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. సువార్త సేవలో, సంఘ పరిచర్యలో నమ్మకంగా కొనసాగుతున్నప్పటికీ తగిన గుర్తింపు, గౌరవం, ఫలితం రావడం లేదని అనిపిస్తోందా? అయితే భళా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, నిన్ను అనేకమైన వాటిపైన నియమిస్తాను అని ప్రభు చెబుతాడు. ఆ మాటను జ్ఞాపకం చేసుకుని ప్రభు యొక్క పరిచర్యలో స్థిరంగా ముందుకు సాగిపోయేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటూ కుటుంబ సభ్యుల కనీస అవసరాలను కూడా తీర్చలేని స్థితిలో ఉన్నారా? అయితే మన ఎడల ప్రత్యక్షం కాబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఏమాత్రము ఎన్నతగినవి కావని ఎరిగి సంతృప్తితో జీవించేందుకు నిరీక్షణ మీకు సహాయపడుతుంది. సువార్త సత్యాన్ని బోధిస్తున్నప్పుడు నమ్మిన వారికి కలగబోయే ఆశీర్వాదాల గురించి ప్రకటించడం తప్పు కాదు. సువార్తను నమ్మడం వలన ఈ లోకంలో ధనవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు, అధికారాన్ని సంపాదిస్తారు, పేరు ప్రఖ్యాతులు గడిస్తారు అని వాగ్దానాలు చేయడం దుర్బోధకుల పద్ధతి. అయితే సువార్తను నమ్మడం వలన ఈ లోకంలో రక్షణ కలుగుతుంది, దానితో పాటు శ్రమలు, హింసలు, అవమానాలు ఎదురవుతాయి, భవిష్యత్తులో నిత్యజీవం, పరిశుద్ధత కలుగుతాయని ప్రకటించడం సద్బోధకుల పద్ధతి. మనం కలిగి ఉన్న నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. కాబట్టి నిర్భయంగా ఆ నిరీక్షణను ప్రకటిద్దామా? God bless you all.